Hi friends, welcome to Tulasi world. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే mutton biryani, dum biryani and mutton roasted fry prepare చేశాను. దీనికి బెస్ట్ కాంబినేషన్. బయట ఈ మటన్ బిర్యానీ ఎంతో కాస్ట్ పెట్టి కొనే బదులు ఇంట్లోనే తక్కువ ఖర్చుతోటి ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎంతో టేస్టీగా. ఈ మటన్ బిర్యానీ కోసం, ఈ ఫ్రై కోసం నేను హాఫ్ కేజీ మటన్ని నీట్గా క్లీన్ చేసుకొని త్రీ టైమ్స్ వరకు క్లీన్ చేసుకొని ఇలా కారం పసుపు కలుపుకొని ఇలా సెవెంటీ పర్సెంట్ కుక్కర్లో బాయిల్ చేసుకోవాలి ఇంత మెత్తగా. ఇందులో నేను సగం వరకు ఫ్రై చేసుకుని సగం వరకు బిర్యానీలో వేసుకుంటున్నాను. ముందుగా నేను టూ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని అందులో వన్ గ్లాస్ కానీ టూ గ్లాస్ కానీ వాటర్ వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నాననిద్దాం. ఇలా నాన్ ఎంత బాగా నానితే బిర్యానీ అంత బాగా వస్తుంది. ఇవి నానే వరకు మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఈరోజు స్పెషల్ సండే కదా, ఎప్పుడు చికెన్ బిర్యానీ కాదు, ఇలాంటి మటన్ బిర్యానీ కూడా వెరైటీగా ట్రై చేయండి. పిల్లలకి ఏంటి, ఇంట్లో వాళ్ళకి ఏంటి చాలా బాగా నచ్చుతుంది. ముందుగా నేను మటన్ రోస్టెడ్ ఫ్రై కోసం two or three spoons oil వేసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ వేసుకొని అందులోనే మనం మటన్ కూడా ఇలా ఉడికించిన మటన్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకొని అందులోనే మసాలా కోసం ఇలాగ అల్లం ముక్కల్ని ఇలాగా పదిహేను వరకు వెల్లుల్లి గుడ్లు, కొత్తిమీరని, ఉల్లిపాయ ముక్కల్ని మసాలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని అందులో కొద్దిగా టూ టేబుల్ స్పూన్ మసాలా పేస్ట్ని వేసుకొని ఈ ఫ్రైని ఇలా ప్రిపేర్ చేసుకుని అందులో కొత్తిమీర జల్లుకుంటే రోస్టెడ్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఆల్రెడీ ఉడికింది కాబట్టి ఇంక ఉడకనవసరం లేదు. ఇప్పుడు బిర్యానీ కోసం ఇలా మసాలా దినుసులు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే కాజుని, కొత్తిమీరని, పచ్చిమిర్చిని, ఇలా పుదీనాని కూడా బాగా ఫ్రై చేసుకొని మటన్ కూడా వేసుకొని ఇలా మిక్సీలో ఆడుకున్న మసాలా పేస్ట్ని కూడా అన్నీ వేసు వేసుకొని కొంచెం అలా అలా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు నేను Tulasi world all in one masala పౌడర్ని కూడా ఇందులో వేసుకొని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ధనియాలు, జీలకర్ర వేగించిన పౌడర్ కూడా వేసుకొని సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని మనకి కావాల్సిన టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఇందులో మనం ఆల్రెడీ వన్ గ్లాస్ వాటర్ని రైస్లో వేసాం కాబట్టి ఇందులోనే మనం ఫోర్ గ్లాస్ వాటర్ వేసుకొని పైన మంచి ఫ్లేవర్ కోసం ఇంకొంచెం కొత్తిమీర వేసుకొని ఇవి మరిగే వరకు మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఇప్పుడు ఇవి మరిగిన తర్వాత నానించిన రైస్ని కూడా వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుంటే tasty tasty mutton biryani ready అయిపోతుంది. ఇలా బరువైన వస్తువు పైన ఉంచితే స్మెల్ అనేది బయటకు పోకుండా చాలా బాగా వస్తుంది బిర్యానీ అనేది. ఈ బిర్యానీ కోసం నేను ముందుగానే ప్రిపేర్ చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా పైన ఇలా వేసుకున్నాను దీని టేస్ట్ కోసం. ఈ బిర్యానీ కోసం నేను రైతా కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా టేస్టీ టేస్టీ ఎంతో రుచిగా ఉన్న ఈ mutton biryani mutton roasted fry రైతాతోటి అద్దరిపోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ని, లైక్ చేయండి. మా ఛానల్ కనుక నచ్చితే బాయ్.